తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi hello నమస్తే, welcome to ManamTv. ప్రస్తుతం అయితే మేడారం దగ్గర ఉన్నటువంటి జంపన్న వాగు దగ్గర నీళ్లు కొంచెం తక్కువగా ఉండడంతో ఇక్కడ వచ్చేటటువంటి భక్తులు కొంత ఇబ్బంది పడుతున్నారు. మనం చూడొచ్చు, ఇప్పటికే సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఏదైతే స్నానఘట్టాలు కావచ్చు, మిగతా ఈ వాటర్ ఫెసిలిటీ ఏర్పాటు చేయడం కావచ్చు, అన్నీ కూడా ఏర్పాటు చేస్తూనే ఉన్నారు. మరో పద్దెనిమిది రోజులే జాతరకు సమయం ఉండడంతో ఇప్పటి నుంచే అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇప్పటికే ట్యాపులు కూడా పెట్టడం జరిగింది. వచ్చేటటువంటి భక్తులందరూ కూడా ఇక్కడ స్నానం ఆచరించిన తర్వాతే దేవాలయానికి వెళ్తుంటారు, అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ నేపథ్యంలో చాలా మంది కూడా ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా ఇక్కడ స్నానాలు చేయడానికి కొంత నీళ్లు తక్కువగా ఉండడంతో ఇబ్బంది పడుతున్నారు. గతంలో ఈ జంపన్న వాగులో స్నానం చేసిన తర్వాతనే అక్కడికి వెళ్ళి దర్శించుకునే వాళ్ళు, అదే ఆచారం కంటిన్యూ అవుతుంది. ఇప్పటికే అదే ఆనవాయితీ అయితే కంటిన్యూ అవుతున్న దృష్ట్యా చాలా మంది భక్తులు ఉన్నారు. ఇక్కడ మాట్లాడదాం. ఎక్కడి నుంచి వచ్చారండి?
మంచిర్యాల మంచిర్యాల డిస్ట్రిక్ట్.
ఇక్కడ జంపన్న వాగులో స్నానం చేయడం ఎట్లా అనిపిస్తుంది? స్నానం చేశారా?
అంటే స్నానం ఇప్పుడే వస్తున్నామండి. వాటర్ ఇంకా ఏం ఏం లేవు, ఇబ్బంది ఇబ్బందిగా ఉన్నది బాగా, చాలా ఇబ్బంది.
అంటే ఇక్కడ ట్యాపులు కూడా పెట్టారు కదా,
ట్యాపుల్లో ఉన్నా కానీ ఇప్పుడు వాటర్ లేదు సార్, వాటర్ ఉండట్లేదు. ఈ ఇబ్బందికరంగా ఉన్నాయి. ఇంకా చా జాతర చాలా రోజులు ఉన్నా కూడా బాగా చాలా ఇబ్బంది ఉంది.
మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారన్న?
కొమరంభీం జిల్లా రెబ్బెన మండల్ రెబ్బెన.
ఎట్లుంది ఇక్కడ మేడారం జాతర ఏర్పాట్లు ఎట్లున్నాయి?
మేడారంలో జాతరకు ఏర్పాటు రేవంత్ సీఎం రెడ్డి గారు కానీ సీతక్క గారు కానీ నీళ్ళ ఏర్పాటు చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. పబ్లిక్ పెరగడానికి ఉంది, జాతర సమయం కూడా దగ్గర పడ్డది, చేస్తే బాగుంటుంది. పబ్లిక్ ఇప్పుడు ఒకటే పార్కం తోటి ఇబ్బంది అవుతుంది, ఇంకా చేస్తే బాగుంటుందని రేవంత్ రెడ్డి కానీ సీతక్క కానీ ములుగు జిల్లాలో ఉన్నాను.
మేడారం జాతర రావడం ఎట్లా అనిపిస్తుంది? అంటే ప్రతి సంవత్సరం వస్తుండ్రా?
ప్రతి సంవత్సరం అంటే మేము ఒక రెండు మూడు గ్యాప్లు ఇచ్చేస్తున్నాం, ఇప్పటికి మూడు నాలుగు సార్లు వస్తుంది, చాలా బాగుంటుంది.
ఓకే, ఇది మనం చూడొచ్చు. ఇప్పటికే ఏర్పాట్లు కూడా అన్ని చేస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ట్రైన్స్ లో వాళ్ళు అన్ని కూడా జేసీబీతో ఎక్కడికక్కడ సెట్ చేస్తున్నారు. వాటర్ నిల్వ ఉండే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇక్కడ మరొకరు ఉన్నారు. ఎట్లున్నాయి సార్ జాతర జాతరకు సంబంధించి ఏర్పాట్లు?
ఇప్పుడు ఓకే సార్, ఇప్పటివరకు అయితే బాగానే ఉన్నది. ఇంకా కూడా ముందు ముందు ఇంకా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఉసుక వాటర్ లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు చిన్నపిల్లలకు. ఏంటంటే ఒక సెంటిమెంట్, ఇది జంపన్న వాగుల్ని స్నానం చేయాలనే చాలా సెంటిమెంట్ ఉంది. ఈ నల్లల దారినే స్నానం చేసి కొంచెం మంది ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఎందుకంటే వాళ్ళు భక్తులు వచ్చే వాళ్ళు కూడా, దేవుళ్ళు వచ్చే వాళ్ళు, ఆ శివసత్తులు ఇండ్లే దూలుతుంటారు కాబట్టి వాటర్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. పనులు అయితే జరుగుతుంది ఇప్పటి వరకు అయితే పనులు ఓకే, కానీ ఇంకా కొంచెం వాటర్ ఇస్తే బాగుండు అని చెప్పేసి అని చాలా మంది మేము అనుకుంటాం సార్.
రైట్, ఇది మనం చూడొచ్చు. జంపన్న వాగు కొంత వాటర్ అనేది ఫ్లో తక్కువ ఉంది. ఈ నేపథ్యంలో ముందు ఉసుకంతా కూడా ఇటు నెట్టడం వల్ల ఫ్లో ఇక్కడికి కంటిన్యూ అవుతుంది. అలాగే ఇక్కడ నుంచి వాటర్ అంతా కూడా అక్కడ ఉన్నటువంటి ట్యాపుల్లో వచ్చే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మహిళలకి పురుషులకు వేరువేరుగా స్నానఘట్టాలు కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే దాదాపు కిలోమీటర్ పైగా స్నానఘట్టాలు ఏర్పాటు చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. అన్ని రకాల ఏర్పాట్లు కూడా ముమ్మరంగా సాగుతున్నాయి. మరో పద్దెనిమిది రోజుల్లో మేడారం అతిపెద్ద మహాజాతర జరుగుతున్న నేపథ్యంలో అన్ని రకాల ఏర్పాట్లు కూడా ముమ్మరంగా చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ జంపన్న వాగులో స్నానం ఆచరించిన తదుపరి సమ్మక్క సారలమ్మను దర్శించుకోవడం ఆనవాయితీ కావడంతో భక్తులందరూ కూడా స్నానఘట్టాల వద్దకు వచ్చి స్నానాలు చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం కనపడుతుంది. ఇక్కడ పరిస్థితి పార్వతి కిరణ్, జంపన్న వాగు.